ఇప్పుడు ఈ పరిణామాలన్నీ మనం చూసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అఖిలపక్షంగా కూర్చోవడం జరిగింది. మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి అనుకున్నాం. అయితే ఇది ఏ రూపంలో కొనసాగించాలి ఏంటి అనే దాని మీద కూడా ఒక చర్చ అనేది జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడే మనకు ఒక నోటీస్ ఇచ్చారు మేనేజ్మెంట్. రేపు ఉదయం 10:30కు Labor కమీషనరు మేనేజ్మెంట్ ని, కార్మిక సంఘాలని పిలిచారు. ఈ సమస్య మీద నేను మాట్లాడతాను అని చెప్పేసి ఆయనకి ఢిల్లీ నుండి ఆదేశాలు వచ్చాయని చెప్పారు. ఆ రకంగా రేపు 10:30కి Labor కమీషనర్ టవర్ లో మీటింగ్ అనేది ఉంటుంది. రెండోది ఏంటంటే మనం అనుకున్నది Labor కమీషనర్ మీటింగే కొంతమంది వెళ్ళి మొత్తం కార్మికులందరినీ రేపు 2వ తారీఖు ఇప్పటికే ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ అనేది పిలిపించింది. రేపు కోరంపాలెం టెంట్ వద్దకి మొత్తం మన కార్మికులు కుటుంబ సభ్యులతో సహా అందరూ వెళ్ళి ఒక రాస్తారోకో కార్యక్రమం చేస్తే పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి అనేది పెరుగుతుంది, ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు కదులుతారని చెప్పేసి మనం అభిప్రాయం చెప్పడం జరిగింది. అందుకని మనం కార్మికులందరిలోకి ఇప్పుడు వాయిస్ మెసేజ్ పెట్టి రేపు ఉదయం 9 గంటలకల్లా మన కుటుంబ సభ్యులతో సహా పెద్ద ఎత్తున మనం రాస్తారోకో కార్యక్రమాలు చేయాలి. అవసరమైతే ఎంత పెద్ద ఎత్తున మనం కదిలితే ఈ ప్రభుత్వం అంత త్వరగా మనకు కదిలేదానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పేసి మనం అనుకోవడం జరిగింది. అలాగే రేపు ఆర్ఎల్సీ మీటింగ్ లో కనుక మనకి సానుకూలంగా రాకపోతే అక్కడే మళ్ళీ పోరాట కమిటీ కూర్చొని భవిష్యత్తు కార్యాచరణ రేపు సోమవారం మంగళవారం మళ్ళీ అవసరమైతే ఎట్టిన బిల్డింగ్ ఎక్కడ అనేది మళ్ళీ నిర్ణయించుకొని చేయాలని చెప్పేసి.
Don't forget to like, subscribe and share the videos.